రాజకీయ ఐక్యవేదిక అనే ఒక కొత్త సంస్థను మాదిగలకు అనాదిగా జరుగుతున్న అన్యాయాన్ని, రాజకీయ అణచివేతను అడ్డుకోవడానికి నాగర్ కర్నూల్ గడ్డను కేంద్రంగా ఎన్నుకొని అక్కడ ఈ సంస్థను సృష్టించి నలు దిశలా వ్యాపింపజేయడానికి రాత్రింబవళ్ళు శ్రమిస్తున్న సోదరుడు మంగి విజయ్ గారికి మరి వారి బృందానికి గట్టిగా చప్పట్లు కొట్టండి. మంగి విజయ్ గారు ఎంతో మంది దోపిడీ దొంగల దగ్గర మరి అమ్ముడు పోయినరు, కొంతమంది వెన్నుపోటు పొడిచిండ్రు జాతికి, కొంతమంది జాతి ప్రయోజనాలను తాకట్టు పెట్టిండ్రు. కానీ సోదరుడు మంగి విజయ్, నేను ఆ దుర్మార్గుల కోవలోనికి పోలేను, ఆ మోసగాళ్ళ వెంబడి జతగట్టలేను, ఆ మందలో నేను లేను, నేను ఎప్పుడు కూడా ఎవరైతే జాతి ప్రయోజనాలు రక్షిస్తారో, పుట్టబోయే బిడ్డల కోసం కూడా ఒక బంగారు బాటను నిర్మిస్తారో వాళ్ళ వెనకనే నేనుంటా, వాళ్ళ కోసమే నేను చివరి శ్వాస వరకు కూడా బతుకుతా అని ఎన్ని బెదిరింపులు వచ్చినా ఎన్ని అవమానాలు వచ్చినా సోదరుడు మంగి విజయ్ ఒంటరిగా ముందుకు పోతున్నాడు. విజయ్, నువ్వు ఒక్కడివే లేవు, మేము లక్షలాది మంది కోట్లాది మంది ఉన్నాం, మీ వెనక మేముంటామని ఇక్కడికి వచ్చిన మరి సోదరుడు మరి డాక్టర్ రవికుమార్ గారు, అదే విధంగా మీసాల రాము గారు, అదే విధంగా సిరిగిరి మన్యం గారు, అదే విధంగా నిరంజన్ గారు, అదే విధంగా మరి పసుపుల రామకృష్ణ గారు, అదే విధంగా సార్ సంపంగి శంకర్ వాళ్ళ చుట్టం విభనగల్ల, ఓకే గుడ్. మా మాజీ జడ్పీటీసీ మరి ముందరనే మాట్లాడి మనందరికీ కూడా మార్గనిర్దేశం చేసి మరి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని దగ్గరుండి నడిపిస్తున్న మాజీ జడ్పీటీసీ జములన్న గారికి దయచేసి చప్పట్లు కొట్టండి. ఆయన పాపం ఎంత ఆరాటపడతాడంటే పార్టీ బాగుండాలని చెప్పేసి ఎంతో కష్టం ఉన్నా కూడా మిమ్మల్ని అందరినీ కూడా ఆర్గనైజ్ చేసిన మరి జములన్న గారికి మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి మిత్రులారా. అదే విధంగా మరి మీసాల రాము గారికి, మరి ముఖ్యంగా మాదిగ జాతి ఔన్నత్యాన్ని క్రీస్తు పూర్వం నుండి నేటి దాకా మనందరికీ తన పదునైన పాటతోని గొప్ప గళంతోని వినిపించిన సోదరుడు, వాగ్గేయ కళాకారుడు, యుద్ధ నౌక, నిజమైన యుద్ధ నౌక, మామూలు ఫేక్ యుద్ధ నౌక కాదు, నిజమైన యుద్ధ నౌక. గట్టిగా చప్పట్లు కొట్టండి తల్లి. నిజమైన యుద్ధ నౌక. ఇక ఫేక్ యుద్ధ నౌకల గురించి నేను చెప్తే ఆయన బాధపడతారు, కొంతమంది ఆయన దోస్తులు కూడా ఉన్నారు, కొంతమంది నకిలీ యుద్ధ నౌకలు ఉన్నారు, బలహీనతలకు లోనై.